హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే కనుక చామదుంపల పులుసు ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. కర్రీ కూడా అనొచ్చు. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. నేనైతే కనుక ఒక హాఫ్ కిలో చామదుంపలు తీసుకున్నానండి. ఇవి కడిగి శుభ్రం చేసుకుని ఉడికించుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకోవాలి. ఇలా గిన్నెలోనైనా ఉడికించుకోవచ్చు, లేదా కుక్కర్లో అయితే కనుక టూ విజిల్స్ అయితే కనుక బాగా ఉడికిపోతాయండి. ఈ విధంగా పైనంతా తొక్కంతా తీసేసుకొని ఇలా పెద్ద ముక్కలు అయితే పెద్దగా ఉంటే కనుక చామదుంపలు అనేవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చండి. అవి మొత్తం అంతా తొక్కంతా తీసేసుకొని పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకుని దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకొని పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. మొత్తం పోపులన్నీ వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇవంతా మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని కరివేపాకు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. బాగా వేగేటట్టు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. బాగా వేగాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా దీంట్లో కొంచెం పసుపు, సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఈ కూర అనేది చాలా బాగుంటుందండి. చపాతీల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళైతే కనుక ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గించుకోవాలండి. ఇలా బా ఇలా వేగితే సరిపోతుంది. బాగా వేగాల్సిన అవసరం లేదండి. ఇలా నేను చిన్న చిన్న ముక్కలు అయితే, నేను పెద్ద పెద్ద దుంపలు కాబట్టి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకుని సరిపడినంత కారం వేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. మొత్తం అంతా బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత నేనైతే చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకున్నానండి. గుజ్జు అనేది మొత్తం అంతా తీసుకుని ఇలా రసం అనేది పోసుకోవాలండి. సరిపడినంత మనకి ఎంత కావాలంటే అంతగా పులుసు పోసుకొని మొత్తం అంతా ఇలాగా మరిగించుకోవాలండి. మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ మరిగితే కనుక ఈ విధంగా మరుగుతుందండి. బాగా పలచగా కావాలంటే కొంచెం పలచగానే చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం చిక్కగానే చేసుకోవచ్చండి. కొంచెం నేనైతే షుగర్ వేసుకున్నాను. షుగర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. షుగర్ వేసుకొని కొత్తిమీర వేసుకొని ఇలాగా ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే కనుక ఈ విధంగా దగ్గరికి వస్తుందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. షుగర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక బెల్లం ముక్కనే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. Please subscribe my channel. Thank you for watching.